జోగులాంబ గద్వాల జిల్లాలోని ప్రియదర్శిని Jurala Project గేట్ల రోపులు తెగిపోయి కనిపించడం, మరికొన్ని గేట్ల నుంచి నీళ్లు లీకవుతుండటంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. జూరాల ప్రాజెక్టుకు మొత్తం 62 గేట్లు ఉండగా 4, 31 నెంబర్ గేట్లలోని రోపులు తెగిపోయి కనిపిస్తున్నాయి. అవి కాకుండా మరో 8 గేట్ల రోపులు వదులుగా కనిపిస్తున్నాయి. గేట్ల నుంచి వరద నీరు దిగువకు లీకవుతోంది. ఈ మేరకి గేట్ల రోపులు తెగిపోయాయని, ప్రాజెక్టు ప్రమాదంలో ఉందంటూ సామాజిక మాధ్యమాల్లో కథనాలు చక్కర్లు కొట్టాయి. జూరాల ప్రాజెక్టులో గేట్ రోపు తెగిపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రాజెక్టుల నిర్వహణ రాకపోవడం వల్లే ప్రాజెక్టు ప్రమాదంలో పడిందని ఆక్షేపించారు. ప్రతి ఏటా వరద వస్తుందని తెలిసినా స్పిల్వే వద్ద నిర్వహణ పనులు చేయించడంలో సర్కారు నిర్లిప్తత స్పష్టంగా కనిపిస్తోందన్నారు. జూరాలకి క్రమంగా వరద ఉధృతి పెరుగుతున్నందున ముఖ్యమంత్రి, మంత్రులు మేల్కోవాలని సూచించారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి, మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి జూరాల ప్రాజెక్టును సందర్శించారు. ప్రవాహం లేనప్పుడే పూర్తి కావాల్సిన మరమ్మతులు ఇంకా చేయకపోవడం వల్లే ఈ పరిస్థితి నెలకొందని ఆరోపించారు. గ్రాంటీ క్రేన్ మొరాయిస్తున్నా పట్టించుకోవట్లేదన్నారు. సంగంబండలో 5 గేట్లు మరమ్మతులు చేయాల్సి ఉన్నా పట్టింపు లేదని ఆక్షేపించారు.
రిజర్వాయర్ దగ్గర నిర్లక్ష్యం వహిస్తున్నారు, నీళ్ళన్నీ వృధా పోతున్నాయి, గేట్లు తెగిపోయినాయి, రోప్ తెగిపోయింది, అన్ని రకరకాల కంప్లైంట్. ఇలా 10 సంవత్సరాల కాలంలో వర్షాలు పడ్డవంటే నీళ్లు జూరాలకు రాకముందే ఎక్కటోళ్ళం అక్కడ వెళ్ళి ఒక్కొక్కరు ఒక రిజర్వాయర్ దగ్గర నిలబడి కూర్చొని నీళ్ళు వచ్చిన వెంబడి గేట్లు తెరిపించుకొని తీసుకుపోయే వాళ్ళం, గేట్లు రిపేర్ చేయించే వాళ్ళం. ఎండాకాలమే గేట్లు రిపేర్ అయ్యేవి. కానీ ఇలా అధికారుల నిర్లక్ష్యం చూస్తుంటే వారం 10 రోజులు జూరాల కెపాసిటీ ఎంత ఉందో రోజు అంత కెపాసిటీ నీళ్లు వృధాగా నదిలో వెళ్ళిపోయినాయి. వర్షాకాలం ముందు వచ్చింది, తొందరగా నీళ్ళు వచ్చినాయి, తొందరగా నాట్లు వేసుకోవాలి. మొన్న ఎండిపోయిన చేనులు అనుకుంటే నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే కళ్ళ ముందర నీళ్ళు ఇట్లా పోతున్నాయి, అన్ని రిపేర్లే, ఒకటి కాదు 10 రోజులు దిగిపోయినాయి. ఇక్కడ ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా ఇది, మరి సొంత జిల్లాలో ఈ పరిస్థితి ఉంటే ఎట్లా? వెంటనే సమీక్షించాలి, అది సంబంధించినటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు చేపట్టాలి. నీళ్లు వృధా పోయినామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం.
ఏదో ఒక్కటంటే తెగిపోయిందంటే యాక్సిడెంటల్గా ఏదో జరిగింది అది అనుకోవచ్చు. కానీ 8 గేట్లకు సంబంధించిన రోపులు ఊసిపోయినాయి, తెగిపోయినాయి అంటే కంప్లీట్గా ఇది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. వీటిని రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి, చూసుకోవాలి. సీజన్ కంటే ముందే వాటిని మరమ్మతులు చేసుకోవాలి అని ఉంటే కూడా అవన్నీ ఏం చేయకుండా నిర్లక్ష్యంతో ఈ పని జరిగింది. అంటే ప్రభుత్వ పరిపాలనకు అద్దం పడతా ఉంది ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్. కంప్లీట్గా నీటిపారుదల రంగం మీద ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిస్తూ ఉంది. ఈ వెనుకబడ్డ జిల్లా మహబూబ్నగర్ జిల్లాను సస్యశ్యామలం చేయడానికి కేసీఆర్ గారు చేసుకున్న కార్యక్రమాలు ఆశల మీద ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్లు చల్లినట్టు అయింది.
ప్రాజెక్టు ప్రమాదంలో ఉందంటూ సామాజిక మాధ్యమాల్లో వచ్చిన కథనాలను నీటిపారుదల శాఖ అధికారులు ఖండించారు. గేట్ల నిర్వహణలో భాగంగా 8 గేట్ల రోపులని మార్చే పనులు మేలో మొదలుపెట్టామని, 4గింటిని ఇప్పటికే మార్చినట్లు నీటిపారుదల శాఖ ఎస్సీ రహీముద్దీన్ తెలిపారు. ఈసారి ముందస్తుగా వరద రావడంతో పని పూర్తి కాలేదన్నారు. ఎంత వరద వచ్చినా దిగువకు ఇబ్బంది ఉండదని, జనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.
గత సంవత్సరము మనం 8 గేట్ల రోప్లు రీప్లేస్ చేయడానికి టెండర్ పిలవడం జరిగింది. ఆ వర్క్ అనేది మనకు మే రెండో వారంలో స్టార్ట్ అయింది. 4 గేట్ల రోప్లు రీప్లేస్ చేశాము. ఇంకా 4 గేట్ల రోప్లు కూడా రీప్లేస్ చేసే పని జరుగుతున్నది. మనకు వరద మందస్తుగా రావడం వల్ల ఆ పనికి కొంత బ్రేక్ పడింది. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర కానీ వార్తలు వస్తున్నట్టు Jurala Project ఎటువంటి ప్రమాదంలో లేదు, ఎటువంటి సమస్య లేదు. ఈ నిర్వహణ మరమ్మతులు అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. మనకు ఈ రోప్లు కానీ దానికి సంబంధించిన వేరే ఇతర గ్రీజింగ్ కానీ కార్డియం కాంపౌండ్ కానీ వేరే ఏదైనా గేట్లకు పెయింటింగ్ కానీ ఇటువంటివన్నీ నిరంతరం జరుగుతుంటుంది ప్రక్రియ. ఈ సోషల్ మీడియాలో వస్తున్నట్లు ఏది తెగిపోలేదు, ఎటువంటి ప్రమాదంలో లేదు. తర్వాత మనకు ఒకవేళ వరద ఇట్లే కంటిన్యూ అయ్యి ఈ 4 గేట్ల రోపులు రీప్లేస్ చేయకున్నా కానీ 10 లక్షల వరద వచ్చినా కానీ మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా కిందికి పంపవచ్చు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
గేట్ల మరమ్మతులు చేపట్టేందుకు వినియోగించే గ్రాంటీ క్రేన్ మొరాయించడం మరమ్మతులు ఆలస్యం కావడానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. లీకేజీలు ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితుల్లో గ్రాంటీ క్రేన్ స్టాప్ లాకులు అమర్చి పనులు చేపడతారు. జూరాలకు గ్రాంటీ క్రేన్ వచ్చి 20 ఏళ్లు గడుస్తోంది. అనేకసార్లు మరమ్మతులకు గురైంది. అదనంగా ఉండాల్సిన మరొకటి లేకపోవడంతో ఏటా వేసవిలో చేపట్టాల్సిన పనులు జాప్యమవుతున్నాయి.